Hi guys, welcome to another vlog. So event జరిగే ప్లేస్కి అయితే వచ్చేసినాం.
మూవీ ప్రమోషన్ ఉందని చెప్పాం కదా, అందుకోసం రిసార్ట్కి వచ్చి మేమైతే ఫ్రెష్ అయ్యి రెడీ అయిపోయాము. మా అవుట్ఫిట్స్ ఇలా ఉన్నాయి. నేను ఎలా ఉన్నాను?
చాలా బాగున్నాం. నా అవుట్ఫిట్ చూడండి, నాదొక బ్లూ జీన్స్, స్ట్రైప్స్ ఉన్న వైట్ షర్ట్.
నా అవుట్ఫిట్ నేను శ్రీ సాయి బొటిక్లో స్టిచ్ చేయించుకున్నా. బ్లౌజ్ వచ్చేసి స్లీవ్లెస్ పెట్టించి కట్ వర్క్ చేయించా. Back side high neck zip వచ్చింది. సింపుల్ గా నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా కావాలనుకుంటే నేను బొటిక్ డీటెయిల్స్ వచ్చేసి కమెంట్ సెక్షన్లో ఇస్తాను, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి.
సో ఈవెంట్కి టైం అవుతుంది, సో త్వరగా వెళ్ళిపోదాం. ఈవెంట్ ఒక రిసార్ట్లో అవుతుంది. ఓకే, చాలా పెద్ద ఈవెంట్ అది. చూడండి, వ్లాగ్ కంటిన్యూగా చూడండి, మీకే అర్థమైపోతుంది అది అసలు దేనికి సంబంధించిన వీడియో. అదొక మూవీ కొలాబరేషన్, మీరు చూస్తే మీకే అర్థమైపోతుంది. ఓకే,
నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నా.
సో చలో వెళ్ళిపోదాం. ఇంకా ఈవెంట్ దగ్గరికి వచ్చేసినాం. రెడ్ కార్పెట్ వేసారు మన కోసం.
అందరి కోసం, మన కోసం కాదు. సో మేము వచ్చిన మూవీ ప్రమోషన్ వచ్చేసి తగ్ లైఫ్. అది కమల్ హాసన్ మూవీ.
ఏ కమల్ హాసన్ గారి upcoming movie Thug Life June 5th వస్తుంది.
కమల్ హాసన్, శింబు, త్రిష.
సో మేము వచ్చింది అయితే ఈవెంట్ కోసమే.
రిస్ట్ బ్యాండ్ కూడా వేసుకున్నాం ఇప్పుడే. ఇంకా లోపలికి వెళ్ళేసి ఎంజాయ్ చేద్దాం.
ఈవెంట్ అయితే స్టార్ట్ అవుతుంది. సో హైదరాబాద్ నుంచి ఈవెంట్ కోసమే మేము చెన్నై వచ్చింది. So we are so excited. So band collect చేసుకున్నాం, ఇప్పుడు లోపలికి వెళ్ళిపోదాం.
మాతో
చాలా పెద్ద సెటప్ చేశారు ఈవెంట్కి. చాలా ఘనంగా రెడీ అయ్యి వచ్చింది రమ్య ఈవెంట్ కోసమే. స్పెషల్గా డిజైన్ చేసుకుంది అవుట్ఫిట్. ఇక్కడ మొత్తం తగ్ లైఫ్ కట్అవుట్స్తో నిండిపోయింది మొత్తం. కమల్ హాసన్ సార్ రాబోతున్నారు ఇక్కడికి. మూవీ టీం అంతా ఇక్కడికి వస్తుంది. మొత్తం ఎటు చూసినా తగ్ లైఫ్ పోస్టర్సే ఉన్నాయి. ఈ డీటెయిల్స్ ఫిల్ చేసినాం. డీటెయిల్స్ ఫిల్ చేసినాక బ్యాండ్ ఇస్తున్నారు. సారీ, ప్లేస్ అంతా ఎంత హడావిడిగా ఉందో చూడండి ఒకసారి. చాలా క్రౌడ్తో ఉంది.
காசு மேலே காசு வந்து கொட்டுகிற நேரம் இது, வேலை இது.
తగ్ లైఫ్ మూవీ టీం వచ్చింది. ఫుల్ హడావిడి ఉంది, మామూలుగా లేదు. యాక్టర్స్ చాలా మంది వచ్చిండ్రు.
చాలా వెరైటీస్, బట్ నేమ్స్ మాత్రం అస్సలు అర్థం అవ్వట్లేదు. అసలు సూపర్.
చాలా బాగున్నాయి. ఫిష్, చికెన్, mutton.
Names అర్థం కావట్లేదు మనకు, తమిళ్ రాదుగా.
లంచ్ అయిపోయింది.
ఫుల్లుగా తినేసినాం.
చాలా వెరైటీస్ ఉన్నాయి, అన్నీ తినేసినాం. ఇప్పుడు మళ్ళీ ఈవెంట్ హాల్లోకి వెళ్తాం. సో చూడండి, ఫైనల్గా మన కమల్ హాసన్ గారు వచ్చారు తగ్ లైఫ్ ఈవెంట్కి. కమల్ హాసన్ గారు అండ్ త్రిష స్టేజ్ పైన.
సో గైస్, మా ఈవెంట్ అయితే అయిపోయింది. కమల్ హాసన్ గారి మూవీ తగ్ లైఫ్ ఇవాళ కొలాబరేషన్ వీడియో కోసం మమ్మల్ని పిలిచారు ఇక్కడికి. చాలా మంది యూట్యూబర్స్ వచ్చారు, వాళ్ళందరితో కొలాబరేట్ అయ్యారు. సో ఫైనల్ గా మేమైతే ఎంజాయ్ చేసాం, బాగా తినేసాం, హోటల్కి అయితే వచ్చేసాం.
ఓకే గాయస్, మరో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.